పలాస కాశీబుగ్గ దేవాలయంలో జరిగిన దుర్ఘటనలో మరణించిన బాధితుల కుటుంబాలకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పరిహారం చెక్కులను అందించారు. మందస మండలానికి చెందిన బొరా బృందావతి, బెలిపట్టియా గ్రామానికి చెందిన దువ్వు రాజేశ్వరి కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయల విలువ చేసే చెక్కులు ఇచ్చారు. మొత్తం 30 లక్షల రూపాయల పరిహారాన్ని బాధిత కుటుంబాలకు అందించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ మాట్లాడుతూ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నామన్నారు.
15 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు పంపించారు.
మీకు ప్రధానమంత్రి గారు పంపించింది కూడా.
ఆ టైంలో ఎక్కువ బాగాలేదు. అక్కడికి వెళ్ళి
పదండి సార్ అలాగే.
పర్వాలేదమ్మా. సీఎం గారు ఇలా జరిగిన కారణం చేత ఎమ్మెల్యే గారితో అంతా చెప్పి మీకు కొంత ఆర్థిక సాయం, పోయిన మనిషిని మేము తీసుకురాలేము కానీ మీ కుటుంబం నిలబడడానికి కొంచెం.
ఇటు కొద్దిగా వెనక్కి పట్టుకొద్దు.
జేమ్స్ రాజు. ఇక్కడ
ఒకసారి వెనక్కి.
బయలుపెట్టారు వచ్చి.
మీ కుటుంబానికి అండగా ఖచ్చితంగా ఉంటుంది.